Hi, this is Kotha Nagaraju. Welcome to Q10 News. ఈరోజు మనం నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం dharmapuram గ్రామంలో ఉన్నాం. మాజీ సర్పంచ్ చింతారెడ్డి యాదగిరిరెడ్డి గారితో ఉన్నాం. మరి ఆయన హయాంలో ఎలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, మరి రేపు వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా అనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
మీరు మీ రాజకీయ ప్రస్థానం ఏ పార్టీతో మొదలైంది?
మేము టీడీపీలో ఉంటుంది సార్.
ఓకే.
టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చినాం. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ముందుకు పోతున్నారు కదా, వాళ్ళకి ఆకర్షితులు అయ్యి మేము పార్టీలో చేరడం జరిగింది.
ఓకే, టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చారు.
టీఆర్ఎస్కి వచ్చినాం.
ఓకే, రైట్. మరి టీఆర్ఎస్ హయాంలో మీరు ఏమైనా పోటీ చేసిరా?
టీఆర్ఎస్ టైంలో సర్పంచ్గా పోటీ చేసినాం, గెలిచినాం.
ఓకే, గెలిచిరా? మరి ప్రధానంగా మీ హయాంలో మీరు చేసిన పనులు ఏమున్నాయి ఇక్కడ?
మా సర్పంచ్గానైతే మా గ్రామంలో సీసీ రోడ్లు వేసినాం, వీధి లైట్లు కానీ, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, పోతే ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కట్టించినాం.
ఓకే. ఓకే, మళ్ళీ రేపు వచ్చే ఎన్నికల్లో మీరు పోటీ చేస్తా అంటున్నారు. చేస్తా ఖచ్చితంగా.
కంపల్సరీ చేస్తామండి, ఖచ్చితంగా చేస్తాం.
ఓకే,
గెలుపు కూడా మేమే గెలుస్తాం నెక్స్ట్ కూడా.
మరి ఎంతోమంది ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది. మరి యాదగిరిరెడ్డి గారికి ప్రజలు ఎందుకు మద్దతు ఇవ్వాలంటారు?
మా టీడీపీ ఇంతకుముందు చేసిన వర్క్లు అట్లా ఉన్నాయి కదా సార్.
టీఆర్ఎస్ పార్టీలో చేసిన ఓకే.
సారీ, టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు చేసిన వర్క్లు అట్లా ఉన్నాయి. కాళేశ్వరం కానీ, డీదర్శనంలో వాటర్ ఇవ్వడం, మా ఊరికి వాటర్ రావడం, అన్ని రకాలుగా మాకు రాష్ట్రానికి బాగుండే.
మన రాష్ట్రాన్ని 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలించారు, అవును కదా?
అవును సార్.
మరి ఈ 10 ఏళ్లలో చెప్పుకోదగ్గ పనులు ఏమైనా కేసీఆర్ చేసిండంటారా?
ఎందుకు చేయలేదు సార్? కాంగ్రెస్ పార్టీ ఏదో 6 గ్యారెంటీల వాళ్ళు ఇప్పుడు ముందుకు వచ్చారు తప్పితే మన చేసింది మొత్తం టీఆర్ఎస్ పార్టీని. కేసీఆర్ గారు చేసింది అభివృద్ధి ఎక్కువ ఉన్నది.
ఓకే, రైతులకి ఎలాంటి పనులు చేశారు టీఆర్ఎస్ హయాంలో?
ఎందుకు లేదు? రైతు బీమా,
రైతు బంధు
రైతు బంధు, పోతే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి.
ఎన్నో కార్యక్రమాలు చేశారు కదా.
అవును.
రైట్. మరి 10 ఏళ్ళు పాలించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలోకి వచ్చి కూడా 17 నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. మరి 6 గ్యారెంటీలు ఏ మేరకు అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ?
6 గ్యారెంటీ శూన్యం సార్, ఒక్క గ్యారెంటీ కూడా కాలేదు. ఒక్క గ్యారెంటీ అంటే అసలు ఇప్పటివరకు ఏమైంది చెప్పండి? రైతు బంధు ఇస్తున్నా ఇస్తున్నా ఎవరికి ఇచ్చింది లేదు.
అవును.
ఇంతవరకు మా ఊళ్ళో ఒక్కరు కూడా పడలేదు సార్.
రుణమాఫీ 2 లక్షలు రుణమాఫీ చేసాం, ఏ గవర్నమెంట్ చేయలేదని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటారు. దానికి మీరేమంటారు?
ఎవరికి సార్? ఎవరు లేదు. 100 రూపాయలు పడ్డ రైతులు ఒక్క రైతు ముఖం వల్ల కూడా కలకాలేదు. అందరు ఎందుకు వేసినారు బాబా అని తలకాయలు పట్టుకుంటున్నారు,
కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజలు బాధపడుతున్నారు.
బాధపడుతున్నారు.
ఓకే, మరి మీరు పోటీ చేస్తా అంటున్నారు. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు, టీఆర్ఎస్ నుంచి ఎవరు గెలవరు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు కాంగ్రెస్ నాయకులు. దానికి మీరేమంటారు?
అది తప్పు సార్, అదేం లేదు. dharmapuram ఇప్పుడు ఊరు మా ఊరు సార్, మా ఊరు అభివృద్ధిని మేము చేసినామా వాళ్ళు చేసిరా? అందరికీ జనాలు తెలుసు.
ఓకే
ఎవరు సర్పంచ్ గ్రామ స్థాయిలో లోకల్గా ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఒక సర్పంచ్గా చేసారు, బట్ ఇంకా మిగిలిన సమస్యలు ఏమైనా ఉన్నాయి ఊర్లో?
ఉన్నాయి సార్, చేయాలి.
అంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు.
ఉన్నాయి సార్, డ్రైనేజ్ ఉంది, సీసీ రోడ్లు ఉన్నాయి. పోతే ఇంకా కొన్ని ఆలయ గుడి నిర్మాణాలు ఉన్నాయి.
అంటే గుడి కట్టేది ఉందా ఇంకా?
అవును, కట్టే ఉన్నాయి.
రైట్. మరి మీరు ఖచ్చితంగా పోటీ చేస్తా అంటున్నారు. మీకు ప్రజలు అవకాశం ఇస్తే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఇక?
రాబోయే రోజుల్లో గ్రామాభివృద్ధి మనకు మెయిన్ సార్.
అవును.
మురికాలు లేవు ఊర్లో, మెయిన్ మురికాలు కట్టాలి.
డ్రైనేజ్ లేదు.
డ్రైనేజ్ లేదు ఊర్లో, అదొక ప్రాబ్లం బాగా.
ఓకే.
అదొకటి మంచి చేయాలి.
మీరు టీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు పనిచేశారు. మరి టీఆర్ఎస్ నాయకుల సపోర్ట్ మీకు ఏ విధంగా ఉంది? మీ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మీ స్థానిక మండల లీడర్లు కావచ్చు, నీకు ఎట్లాంటి తోడ్పాటు అందిస్తారు?
ఎందుకు సార్, మా ఎమ్మెల్యే మాకు అందుబాటులో ఉంటాడు, మాకు దగ్గర ఉంటాడు. మా మంత్రి గారు కూడా దగ్గర ఉంటారు. ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఉంటారు. మాకు అందుబాటులో ఉండి పనిచేస్తారు.
ఓకే, 10 ఏళ్ళు మీరు టీఆర్ఎస్ కోసం పనిచేసారు. మీకు సరైన గుర్తింపు అనేది ఇచ్చారు పార్టీలో?
ఉన్నా సార్. పార్టీలో గుర్తింపు లేకుండా మనం ఎట్లా ముందుకు పోతాం సార్? ఇది వర్కులు తెచ్చిన సీసీ రోడ్ వర్క్, సీసీ రోడ్ work మొత్తం ఎమ్మెల్యే గారు ఇచ్చినాయి కదా.
ఎస్, ఓకే, ఖచ్చితంగా పోటీ చేస్తా అంటున్నారు.
100% చేస్తాం సార్.
ప్రజలు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
తప్పకుండా సార్, గెలుపు కూడా మాదే సార్ నెక్స్ట్.
పక్కా
పక్కా టీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ పార్టీనే వస్తుంది రాబోయే రోజుల్లో, 100% సార్.
రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నారు?
ఎందుకు సార్, వాళ్ళు చేసింది ఏమో సార్, 6 గ్యారంటీ ఏదో పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయాల మేము తప్పితే ఏం చేసిరు, ఏం చేయలే కదా సార్.
6 గ్యారెంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చింది కానీ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు అంటారు.
లేదు సార్.
ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీనే చేసింది.
అవును సార్.
అంతేనా?
అంతే సార్.
రైట్. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అనేది ఏమీ చేయలేదు. టీఆర్ఎస్ హయాంలోనే 10 ఏళ్ళు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిర్రు. మరి ఖచ్చితంగా నాకు ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, నా గ్రామాన్ని అభివృద్ధి చేశాను. ఇంకా మిగిలిన సమస్యలు కూడా ఉన్నాయి, నాకు మళ్ళీ మరోసారి అవకాశం ప్రజలు ఇస్తారు. ఆ మిగిలిన సమస్యలను కూడా నేను స్థానిక నాయకుల సపోర్ట్తో వాటిని పరిష్కరిస్తానని చెప్పేసి యాదగిరిరెడ్డి గారు చెప్తున్నారు. Thank you sir. మీరు ఖచ్చితంగా మరొకసారి ప్రజలు మీకు అవకాశం ఇవ్వాలి, ఈ యొక్క గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని మనస్ఫూర్తిగా Q10 news కోరుకుంటుంది.
Thank you sir, నమస్తే.